అందరికీ నమస్కారం. ఈరోజు కథ శాడిస్ట్ ప్రేమ. ఒసేయ్ మహి, నీ మీద ఆ దేవుడి ప్రభావం చాలా ఉంది. ఇప్పుడప్పుడే నీ ప్రాణాలు పోవులే. వీడి చేతిలో నరకం చూసి చావాలిగా. అందుకే ఆ దేవుడు నిన్ను బ్రతికిస్తున్నాడేమో. నీకేం పాపం చేశానయ్యా, ఎందుకు ఇలా నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు అని మనసులో ఏడుస్తూ బయటకి నవ్వు నటించింది. ఎందుకు బాధపడతావు మహి, నేనుండగా నీ ప్రాణాలు తీసుకెళ్లే శక్తి ఏ దేవుడికి కూడా లేదు. చంపితే నేనే చంపాలి, అర్థమవుతుందా? నన్ను కాదని నిన్ను ఎవరూ టచ్ చేయలేరు. ఆ దేవుడు కూడా. నిన్ను పుట్టించిన బ్రహ్మైనా నిన్ను చంపేసే యముడైనా ఆ ఇద్దరు నేనే. You don't worry. నేను ఎప్పుడైతే నిన్ను చంపేస్తానో అప్పుడే నీ ప్రాణం పోతుంది. అప్పటి వరకు నీ ప్రాణం ఎక్కడికి పోదు. నేను బ్రతుకున్నంతకాలం నాతోనే ఉంటుంది. అర్థమవుతుందా బేబీ అనగానే వాడు మాట్లాడిన మాటలకి బుర్ర పేలిపోయి వెర్రిమొహం వేసుకొని చూస్తూ ఉంది. ఏంటలా చూస్తున్నావు? నేను చెబుతుంది అర్థం కావట్లేదా? అర్థమయ్యేలా చెప్పనా బేబీ? అయినా పోను పోను నీకే తెలుస్తుంది కానీ పద అంటూ ఆమెను తీసుకొని ముందుకు కదిలాడు. అలా నడుస్తుండగా కాలు మీద ఏదో పాకినట్లు స్పర్శ తెలుస్తుంటే గబుక్కున ముందుకు అడుగేసేదల్లా అక్కడే ఆగి కిందకి వంగి చూసిన మహి కళ్ళు పెద్దవయ్యాయి. ఏమైంది మహి? పద అంటూ ఆమె చెయ్యి పట్టి ముందుకు లాగుతున్నాడు. ఆమె ఎంతకీ రాకపోతుంటే వెనక్కి తిరిగి చూశాడు. ఏమైంది అంటుంటే అక్కడ చూడు అన్నట్లు కళ్ళతో సైగ చేస్తోంది. ఆమె చూపించిన వైపు చూసిన రన్వీర్ ఫేస్లో నవ్వు వచ్చి చేరగా, దీనికింతలా భయపడుతున్నావా? Don't worry baby, దాన్ని తల దగ్గర పట్టుకొని పక్కకి విసిరికొట్టు, అప్పుడు నమ్ముతాను నువ్వు చాలా ధైర్యవంతురాలని. అతను అంత సింపుల్గా చెప్పగానే నోరు కళ్ళు తేలేసి చూస్తోంది మహి. ఏంటి మహి, త్వరగా కానివ్వు అన్నాడు. ఒరేయ్, నువ్వు మనిషివా రాక్షసునివా? అంత పెద్ద పాముని దాని తల పట్టుకుని ఎలా పక్కకు వెయ్యాలరా? అసలు అలా ఎలా ముట్టుకోవాలి? వామ్మో, అంత పెద్ద పాముని చూస్తుంటేనే ఒంట్లో వణకొచ్చేస్తోంది. వీడేమో దాన్ని పట్టుకొని పక్కన వేయమంటున్నాడు. దేవుడా, నాకేంటి ఈ అగ్ని పరీక్ష? వీడి బిహేవియర్తో నన్ను వేపుకు తింటున్నాడు. అసలు వీడు మనిషేనా? అంత ఈజీగా ఎలా తీసుకుంటున్నాడు? కొంచెం మిస్ అయ్యి కాటేస్తే నేను పరలోక ప్రయాణం చేస్తానని వీడికి తెలుసుగా. కొంపదీసి చచ్చిపోవాలని చూస్తున్నాడా ఏంటి? అలా అస్సలు అనుకోడులే. నేను చస్తే ఎవరి మీద శాడిజం చూపిస్తాడు? వాడి సోల్ ఎలా సాటిస్ఫై అవుతుంది అనుకుంటూ, అసలు మీరేం మాట్లాడుతున్నారు? నాకు దాన్ని చూస్తుంటేనే భయం వేస్తోంది. ప్లీజ్ మీకు దండం పెడతాను, మీరేం చేయమన్నా చేస్తాను, దాన్ని తీసేయండి, భయంతో చచ్చిపోయేలా ఉన్నాను అని వణికిపోతోంది మహి. పాపం స్నేక్ రాజ్ దాని పనిలో అది ఉంది. వాళ్ళు ఏమనకపోయేసరికి మెల్లగా దాని దారి ఎక్కడికో అర్థమవ్వక పైకి పాకుతూ ఉంటే పై ప్రాణాలు పైనే పోతున్నాయి మహికి.
ఒరేయ్ సచ్చినోడా, నిన్ను చంపేస్తారా? పాములన్నీ నీ మీదకి విసిరి వాటితో చంపించేస్తా. ఎంత శాడిజం నేను ఎక్కడా చూడలేదు. నిన్ను గోతిలో పెట్టా, వీడెక్కడ తగిలాడు నాకు నా ప్రాణానికి అని లోపల బండబూతులు తిట్టుకొని వాడికి దండం పెడుతోంది రెండు చేతులు జోడించి. యో మహి, చెట్టంత మనిషివి అంత చిన్న పాముకి భయపడతావేంటి? అది చిన్న ప్రాణి, దాన్ని మనం ఏమనకపోతే మనల్ని ఏం కాటేయదు. నువ్వు టెన్షన్ పడుతున్నావంతే. ముందు నేను చెబుతున్నాను శ్రద్ధగా విను. పాము హెడ్ దగ్గర పట్టుకో, అది నిన్ను కాటేయకుండా ఉంటుంది. చెబుతున్నాను కదా, పట్టుకో అన్నాడు కాస్త సీరియస్గా. వీడు నన్ను ఈరోజు చంపేలాగే ఉన్నాడు. ముందు వెళ్తే ఏదో సర్ప్రైజ్ అన్నాడు. ఆ సర్ప్రైజ్ ఏంటో నాకు అర్థమవుతోంది. నా చావు దేవుడా, వాడు ఆ సర్ప్రైజ్ చూపించకముందే నేను పోయేలా ఉన్నాను అని పాము పైకి పాకుతుంటే టెన్షన్తో తల గిర్రున తిరిగి వాడి మీద పడిపోయింది Mahi. After some time Mahi open your eyes అన్న హస్కీ వాయిస్ వినిపించగానే గబుక్కున కళ్ళు తెరిచి చూసిన తనకి ఒక్కసారిగా ఐస్ ఫ్రీజ్ అయిపోయాయి. ఇంత అందంగా ఉందంటే జలపాతం తెల్లటి మబ్బులని కూడా మరిపించేంత అందంగా కనిపిస్తోంది. వావ్, it's so amazing అన్న పదం అప్రయత్నంగానే వచ్చింది. ఆమె కదులుతున్న పెదాలని అద్భుతంలా చూస్తూ ఉండిపోయాడు రన్వీర్. ఎదురుగా అంత అందమైన జలపాతం కనిపిస్తుంటే దాన్ని చూడ్డం పక్కన పెట్టి అతనికి దగ్గరగా ఉన్న ప్రకృతిని చూడడం మొదలుపెట్టాడు. ఆమె మెడపై అతని ఫేస్ని అదిమి నచ్చిందా అన్నాడు. అతను అడుగుతుంటే అతని వెచ్చటి శ్వాస మెడవంపులో తగిలి అరచేతుల్లో చెమటలు పట్టి మైపరపుగా కళ్ళు మూసుకుంటూ నచ్చింది అన్నట్లు తలూపింది. అక్కడ వాతావరణం టెంప్టింగ్గా ఉంది. ఇక్కడ బాబు చేసే పనులు కూడా టెంప్ట్ చేస్తున్నాయి. పిడికిళ్ళు గట్టిగా బిగించి అతను చేసే చర్యకి కంట్రోల్ తప్పకుండా చాలా కష్టపడుతోంది మహి. రేయ్, నీకేం పాపం చేశాన్రా, ఇంత మంచి ప్రదేశానికి తీసుకొచ్చి నన్ను ఇలా హింస పెడుతున్నావు, కనీసం మనస్ఫూర్తిగా చూడనివ్వవా అని మనసులో తిట్టుకుంటూ ఉంటే, ఎందుకు చూడనివ్వను, తప్పకుండా చూడనిస్తాను, నీ కళ్ళు నేను మూయలేదుగా చూడు బేబీ అంటుంటే దీన్నే కదా శాడిజం అనేది. వీడు ఇలా చేస్తుంటే నా ఫోకస్ అటువైపు ఎలా వెళ్తుంది? మీరు కాస్త దూరం జరగండి, మనస్ఫూర్తిగా చూడలేకపోతున్నాను. అంటే నా టచ్కి ఫీల్ అవుతున్నావా మహి అని అడిగాడు సైడ్ స్మైల్ చేస్తూ. అమ్మో, పెద్ద డిక్టేటర్ వచ్చేసాడండి, ఎలా అడుగుతున్నాడో చూడు, సిగ్గులేని జన్మ అని గునుక్కుంటూ ఇప్పుడు ఫీల్ అవుతున్నాను అంటే వాడికి పడిపోయాను అనుకుంటాడు, ఫీల్ అవ్వట్లేదు అంటే నా ప్రేమలో ఏదైనా లోపముందా అని అడుగుతాడు. ఓరి నాయనో, వీడితో ఎలా వేగను అనుకుంటూ ఫీల్ అవుతున్నాను కాబట్టి ఎదురుగా అంత అందమైన జలపాతాన్ని చూడలేకపోతున్నాను అనింది.
రన్వీర్ నవ్వుతూ ఆమెను అతని వైపుకు తిప్పుకొని మహి మోముని అతని దోసిట్లోకి తీసుకుని, ఎదురుగా అంత అందమైన జలపాతం కనిపిస్తున్నా నాకు మాత్రం నువ్వు మాత్రమే కనిపిస్తున్నావు. నీ అందం ముందు ఆ జలపాతం వెలవెలబోతోంది అన్నాడు ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ. గుడ్లు పెద్దవి చేసి చూస్తూ, వీడు నిజంగా నన్ను లవ్ చేస్తున్నాడా? అంత అందమైన నేచర్ని పక్కన పెట్టి ఇలా మాట్లాడుతున్నాడు. వామ్మో, వీడి మాటలకి నేను కన్విన్స్ అయ్యేలా ఉన్నాను. వీడి బుట్టలో ఈజీగా పడేసుకునేలా ఉన్నాడు. నన్ను ఈ నేచర్తో పోలుస్తున్నాడు అంటే వీడి ప్రేమలో అంత ప్యూరిటీ ఉందా? అవును మహి, నేను నా లైఫ్లో చాలామంది అమ్మాయిలను చూశాను, కానీ నువ్వొక్కదానివే నాకు ఇక్కడ టచ్ అయ్యావు. అదెందుకో నాకు అర్థం కాలేదు. నిన్ను చూసిన నెక్స్ట్ సెకండ్లో డైరెక్ట్గా వచ్చి ఇక్కడ ముద్ర పడిపోయావు. అప్పుడే ఫిక్స్ అయ్యాను, జీవిస్తే నీతో జీవించాలి, చస్తే నీతో చావాలి అని. సర్లే, నా ప్రేమని మాటల్లో కాకుండా నా చేతల్లో చూపెట్టమన్నావుగా, ఆ పనిలో నేనుంటాను. నీ పనిలో నువ్వుండు. అటువైపు చూడు, మిస్ అవుతావు అంటూ ఆమెను అటువైపు తిప్పి చాలా హైట్లో నుండి పారుతున్న జలపాతాన్ని చూస్తుంటే మనసు ఆకాశంలో విహరిస్తున్నట్లు అనిపిస్తోంది. చాలా అంటే చాలా నచ్చింది మహికి. తెల్లటి మబ్బులు అలా కిందకి పారుతుంటే ఎలా అనిపిస్తుందో అలా ఉంది అక్కడంతా. చల్లటి గాలి ఆమె తనువును తాకుతుంటే ఒళ్ళంతా పులకించిపోయింది. వెచ్చటి అతని స్పర్శ జల్లుమంటుంటే అతని చేతిని గట్టిగా పట్టుకుంది మహి. ఆమె అలా పట్టుకుందో లేదో ఫోర్సుగా అతని వైపుకు తిప్పుకొని బుగ్గలపై చేతులు పెట్టి అతని దగ్గరికి లాక్కొని ఆమె అదరాలని అందుకున్నాడు రన్వీర్. అక్కడ వాతావరణం చాలా టెంప్టింగ్గా ఉండడంతో అతను చేసే మాయకి కూడా ఆమె అతన్ని ట్రాన్స్లోకి వెళ్ళిపోయి రన్వీర్ మెడ చుట్టూ చేతులు వేసింది. ఆమె అలా సహకరించడంతో అతని ఫేస్లో స్మైల్ వచ్చి చేరగా మహి నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరగా అదుముకొని ముద్దుని డీప్గా మార్చేశాడు. అతని కుదుళ్ళు బిగించి నిమురుతుంటే అతని ఒంట్లో వేడి మరింత పెరుగుతోంది. వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. ఇద్దరి శరీరాల నుండి వేడి ఆవిర్లు పడుతుంటే అతను చేతులు ఆమె డ్రెస్ లోపలి నుండి ప్రయాణిస్తుంటే మొదటిసారి సున్నితమైన ప్లేస్లో ఒక మగాడి స్పర్శ తగులుతుంటే ఒక్కసారిగా జరకిచ్చినట్లు అనిపించింది. అతని చర్యకి ఆమె శరీరంలో జరుగుతున్న మార్పులని గమనిస్తూ అతని చేతిలో ఎక్కడెక్కడో ప్రయాణిస్తుంటే ఒళ్ళు కంపించిపోయింది ఆమెకి. అతని వీపుని చుట్టేసింది మహి. రన్వీర్ ఆమె పెదాల మకరందాన్ని అమాంతం జుర్రుకొని పెదాలని మాత్రమే వదిలి అతడి పెదవులు ఆమె బుగ్గలను ముద్దాడి కంఠం మీదుగా కిందకి పాకుతుంటే ఒంట్లో ఎన్నో వేల ప్రకంపనలు రేగి అతన్ని మరింత ఆమెకి అదుముకుంది. ఇద్దరిలో ఏదో కావాలనిపిస్తుంటే రన్వీర్ ఆమె చెవి తుమ్మెదని పంటితో కొరుకుతూ ప్రొసీడ్ అవుదామా అన్నాడు హస్కీగా. అతని మాటలు వెచ్చగా చెవులకి తగలగానే ఒళ్ళంతా పరవశానికి లోనై అతను మాట్లాడిన అర్థం బోధపడుతుంటే ఒక్కసారిగా అతని మాయ నుండి బయటకు వచ్చి ఎదురుగా ఉన్న రణ్వీర్ని చూడగానే ఆమె మత్తులో పూర్తిగా మునిగిపోయి కనిపించాడు. అంత దగ్గరగా అతన్ని చూస్తుంటే భయంతో చెమటలు పట్టేస్తున్నాయి. వద్దు అన్నట్లు అతని గుండెల మీద చేయి పెట్టి వెనక్కి తోసింది. ఆమె ట్రాన్స్ నుండి బయటకు వచ్చి ఏంటని కోపంగా చూశాడు. ఏం చేస్తున్నారు మీరు? ఏ నీకు తెలియకుండా చేస్తున్నానా? కాన్షియస్లోనే ఉన్నావుగా అన్నాడు. ఉంటే మాత్రం మీ ఇష్టానికి బిహేవ్ చేస్తారా అంటున్న ఆమె మాటలకి కోపంతో ఆమె నడుం పట్టి మీదకి లాక్కొని భుజం మీద డ్రెస్ని కాస్త జరిపి ఇన్నర్ స్ట్రాప్స్ కనిపిస్తుంటే వేలితో లాగి స్ట్రాప్స్ వల్ల ఎర్రగా మారిన స్కిన్ని చూస్తూ నాలుకతో లిక్ చేసి గట్టిగా పంటిఘాటు పెట్టాడు. అతనేం చేస్తున్నాడో బిత్తరపోయి చూస్తున్న మహికి అతను అలా కొరకగానే హా అంటూ అరిచింది. Don't shout, this is my property. I don't need your permission, but I am asking you, say yes అన్నాడు. నో అనింది. నో నో బేబీ, నాకిప్పుడు కావాల్సింది నువ్వు వద్దు అనుకున్నప్పుడు నీకు ముద్దు పెట్టినప్పుడే నన్ను రిజెక్ట్ చేయాల్సింది. ఇంత దాకా వచ్చాక నా ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడం నా వల్ల కావట్లేదు. I want you badly right now అన్నాడు వెరీ సీరియస్గా ఆమె నడుంపై నొక్కుతూ. మొదటిసారి అతన్ని ఇంకో రూపాన్ని చూస్తున్న మహికి బుర్ర గిర్రున తిరుగుతుంటే అసలేం చెప్పాలో అతనికి అర్థం కావట్లేదు. పెళ్ళి కాకుండానే అలా ఎలా మాట్లాడుతున్నాడు? పిచ్చిగాని పట్టిందా అతనికి? ఇప్పుడు గట్టిగా అరిస్తే కావాలి అంటూ బలవంతంగానైనా లొంగ తీసుకునే రకం. మెల్లగా డీల్ చేద్దాం, ప్రేమగా చెప్పడానికి ట్రై చేద్దాం అనుకుంటూ, సారీ బేబీ, నాకు కూడా నీతో ఇంటిమేట్ అవ్వాలని ఉంది, కానీ ఇప్పుడొద్దు. మనిద్దరం ఇంత హ్యాపీ మూమెంట్ని ఇంత సింపుల్గా చేసుకోవడం నాకు ఇష్టం లేదు. మనం మన పెళ్ళయ్యే వరకు ఆగి ఆ మూమెంట్ని గొప్పగా చేసుకుంటే బాగుంటుంది. ప్లీజ్ నా మాట విను అంటూ అతని కళ్ళలోకి చూస్తూ ప్రేమగా చెప్పింది మహిక, ఆమెకు వీలైనంత సున్నితం ప్రదర్శిస్తూ. రణ్వీర్ సైడ్ స్మైల్ చేస్తూ ఆమెను గట్టిగా హత్తుకొని, నిజం అనుకుని భయపడ్డావా మహి? జోక్ చేశాను. ఈ కాలం అమ్మాయిలు ఎలా ఉన్నారంటే లవ్ చేయడానికి నో, పెళ్ళికి నో, బట్ ఇంటిమేట్కి మాత్రం ఎక్కడికంటే అక్కడికి వచ్చేస్తున్నారు. నువ్వు కూడా అలాంటి దానివేమో అని డౌట్తో ఇలా డ్రామా ఆడాల్సి వచ్చింది. సారీరా అన్నాడు సింపుల్గా. రణ్వీర్ మాటలకి పిచ్చి చూపులు చూస్తూ, ఓరి నీ అనుమానం కూలా, ఎక్కడ తగిలావురా నాకు? ఇంత డిఫరెంట్ మెంటాలిటీతో నా ప్రాణాలను తోడేస్తున్నావు కదరా. పోనీలే, నన్ను బలవంతం చేయలేదు అని ఆ మాత్రం సంతోషపడి ఇద్దరూ కలిసి వాటర్ ఫాల్స్ దగ్గర సెల్ఫీలు దిగి ఎందుకో చాలా సంతోషంగా అనిపిస్తుంటే ఆమెను రెండు చేతుల్లో ఎత్తుకొని గిరగిరా తిప్పేసి నుదుటి మీద ముద్దు పెట్టి ఆమె కళ్ళలోకి చూస్తూ I love you Mahi అన్నాడు చాలా ఇంటెన్సిటీగా. అతనలా ప్రపోజ్ చేస్తుంటే ఏ అమ్మాయి అయినా ఒప్పుకోవాల్సిందే, అంత స్వీట్గా చెప్పాడు. కానీ అతను మాట్లాడిన మాటల్లోనే స్వీట్నెస్ ఉంది, వాడు బిహేవియర్లో లేదు అని ఆమెకు తెలుసుగా. ఇప్పుడు ఎస్ చెప్పాలా నో చెప్పాలా, దేవుడా వీడెక్కడ తగిలాడు నాకు అనుకుంటూ thank you అనింది. ఏంటి తెలివి చూపిస్తున్నాను అనుకుంటున్నావా? నేను నీకు ప్రపోజ్ చేస్తాను అన్నాడు కోపం మాటల్లో కూల్నెస్ ఫేస్లో కురిపిస్తూ. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.